ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం పార్ట్ 3 కింద అంటే చిలకపాలెం నుండి రాజాం వెళ్తున్నప్పుడు మరి పార్ట్ 1 చూసాము, పార్ట్ 2 చూసాము, పార్ట్ 3 చూస్తున్నారండి ఇప్పుడు. సో ఈ పార్ట్ 3ని అంటే మన కొత్తగా వచ్చిన వ్యూవర్స్ కోసం మరలా వివరిస్తున్నాను. నాది అఖండ భారతదేశ యాత్రలో భాగంగా మరి విశాఖపట్నము సిటీ అంతా చూపెట్టాము, శ్రీకాకుళం సిటీ చూపెట్టాము. అదేవిధంగా మరి చిలకపాలెం నుంచి రాజాం వెళ్తూ మరి నేను ఈ యొక్క విషయాలను మీకు చూపెడుతున్నాను. సో పాత వాళ్ళకైతే తెలుసు కాబట్టి మరి కొత్తగా వచ్చిన వాళ్ళకి వివరిస్తున్నాను. ఏమిటి ఈ ప్రయాణం అంటే అఖండ భారతదేశ యాత్ర అంటే భారతదేశంలో ఉన్న రోడ్ల మీద జర్నీ చేస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రకృతిని అవ్వచ్చు, సిటీలను అవ్వచ్చు, అన్నీ మరి చూపెడుతూ అక్కడ ఉన్నటువంటి సంస్కృతి సంప్రదాయాన్ని మీకు తెలియపరుస్తూ అక్కడ ఉన్న ప్రజల జీవన విధానాన్ని మీకు తెలియపరుస్తూ మీకు భారతదేశ యాత్ర చేపట్టడం జరుగుతుంది. సో భారత భూభాగం అంతా కూడా మీకు చూపెడతానండి, ఎందుకంటే మన యాత్రే భారతదేశ యాత్ర అన్నమాట. ఇక్కడ మీరు ఒక పట్టణాలనే కాదు పల్లెటూరుని ఎక్కడ నుంచైనా మీకు చూపెట్టడం జరుగుతుంది కాబట్టి మీరు ఇది గుర్తుంచుకోండి. సో వాండ్రంగి అంట, ఇది వాండ్రంగి అనే ఏరియాలోకి వచ్చాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చిలకపాలెం నుండి రాజాం వెళ్తుంటే ఈ విధంగా ఉంటుంది. సో పార్ట్ 1 పార్ట్ 2 చూడాలంటే మళ్ళీ మీరు పాత వీడియోలో చూడాలి. అదేవిధంగా మరి శ్రీకాకుళము విశాఖపట్నం వీడియోస్ కూడా ఉంటాయి. అంటే ఇది ఒక కొత్త ప్రయాణం అండి, ఒక కొత్త సంకల్పం చేస్తున్నాము. భారతదేశాన్ని అంతా కూడా మరి ఈ వీడియోలో బంధించి మీకు చూపెట్టడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఫ్లైఓవర్ వచ్చింది చూడండి, చాలా అద్భుతంగా ఉన్నది. ఫ్లైఓవర్ నుంచి మనం జర్నీ చేస్తున్నాము. సో మీకు ఎలా కనిపిస్తుందో చూడండి. ఈ యొక్క విలేజెస్లో ఉన్నటువంటి ఈ వాతావరణం చూడండి, ఈ విలేజ్లో ఉన్నటువంటి ఈ ఫ్లైఓవర్ చూడండి. సో మీరు వీక్షకులందరికీ మరి ఒక్కసారి నా విన్నపము, చూస్తున్న మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా గట్టిగా లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ అంటే గంట సింబల్ని మాత్రం నొక్కండి, ఎందుకంటే ప్రతిరోజు మీకు కొత్త కొత్త వీడియోలు మీకు వస్తూ ఉంటాయి కాబట్టి. మరి అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి ఏ విధంగా ఉంది జర్నీ, అసలు మేము చేస్తున్న చిలకపాలెం రాజాం జర్నీ ఎలా ఉన్నదనేది కూడా నాకు తెలియపరచండి. సో మంచి సజెషన్స్ కూడా ఇవ్వండి. ఇంకా నేను దీన్ని డెవలప్ చేసుకుంటూ మరి ముందుకు సాగుతున్నాను. సో మీరు నాకు ఎంకరేజ్ చేయండి, మీ ఎంకరేజ్మెంటే నేను అనేక వీడియోలు చూపెడతాగా అవుతుంది కాబట్టి దయించి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా చూస్తున్న పక్కనే ఉంటుందండి, రూపాయి ఖర్చు కూడా ఉండదు కాబట్టి ఒక జస్ట్ ఒక ఫింగర్తో టచ్ చేస్తే సరిపోతుంది. ఆ పక్కనే గంట సింబల్ ఉంటుంది, ఒక టచ్ చేసి మరి ఆల్ బటన్ నొక్కితే సరిపోతుందండి. సో ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.
మీకు అనేక ఏరియాలు ప్రతి భూభాగం మీద మన ఏ ఏరియాని విడిచిపెట్టనండి. ఒకవేళ నేను జస్ట్ మిస్ అయ్యి వెళ్ళిపోయినా కూడా మరలా వచ్చి చూపెడతాను. మీరు కామెంట్ చేయండి, మీరు ఏ ఏరియాలో ఉంటున్నారు. సో ఆ ఏరియా పేరు అంటే మన వీడియో ఎంతవరకు వెళ్తుందనేది కూడా మనం తెలుసుకుని హ్యాపీ ఫీల్ అవుతూ మరి మీకు ఇంకా మరిన్ని వీడియోలని చూపెడతాకి నేను ప్రయత్నం చేస్తాను. సో ఈ యొక్క అఖండ భారతదేశ యాత్రని మీరు అందరూ కూడా మరి దీవించండి. అదేవిధంగా మరి ముఖ్యంగా మరి మీరు నాకు ఎంకరేజ్మెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే నేను ఇస్తున్న ఈ ఇన్ఫర్మేషన్ ద్వారా మీరు భారతదేశం అంతా కూడా తిరగవచ్చు. భారతదేశం ఎక్కడికి వెళ్తే ఏముంటుంది అనేది ఇస్తున్నాము. అదేవిధంగా మన మ్యాప్లో చూసినటువంటి విధానం ఏదైతే ఉందో నేను వీడియో రూపంలో చూపెడుతున్నాను. సో ఇది ఒక కొత్త ప్రయత్నం అనేది ఒక హిస్టరీగా మిగిలిపోతుంది. ఎందుకంటే ఒకప్పుడు మరి ఇలాగా వీడియోలు లేవు కాబట్టి మనకు తెలియదు. అదేవిధంగా ఇక్కడ ఆనందపురం అగ్రహారం అనే ఏరియాలోకి వచ్చామండి. ఇప్పుడు ఇది ఆనందపురము అగ్రహారం అంటారంట. చూడండి ఏ విధంగా ఉందోను. సో ఆబోతులపేట అంటే మళ్ళీ ఇక్కడ ఇంకోటి వచ్చింది ఆబోతులపేట. చూస్తారు కదా ప్రకృతి రమణీయత ఎలా ఉందనో. ఒక అద్భుతమైన ప్రయాణము ప్రకృతిలో ఈ జర్నీ హ్యాపీగా ఉంది కారులో చేస్తుంటేని. చూస్తున్నారు కదా, మీరు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మరి నాకు ఎంకరేజ్ చేస్తారని కోరుతున్నాను. ఈ రోడ్లు కూడా అద్భుతంగా వేశారండి, చాలా బాగున్నాయి. చూడండి ఇక్కడ ఉన్నటువంటి జీవన విధానము, పశువుల్ని మరి అలాగా పోషిస్తూ ఇక్కడ జీవన విధానం కొనసాగుతుంది. ఎందుకంటే విలేజ్ల్లో మరి మిల్క్ ఎలాగొస్తుంది, మన విలేజ్ల నుంచే వస్తుంది. సో ఇక్కడ ఉన్న రైతులు మరి పంట పొలాల్లో వాటిని తీసుకొచ్చి ఇలా చూస్తున్నారు కదా, రోడ్డు పక్కన కూడా మరి మేత మేస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, మనం దవలపేట అనే ఏరియాలోకి వచ్చామండి మళ్ళా. అంటే ఏమేమి విలేజ్లు తగులుతున్నాయని చెప్తున్నాను. మీరు దవలపేట తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. సో బస్సులు చూడండి ఏ విధంగా మరి వస్తున్నాయోను, మన ఫ్రంట్ ఉన్నాయి. సో మంచి చాలా బస్సులు వెళ్ళినాయండి, సర్వీస్ కూడా బాగానట్టు ఉన్నది. ఈ విధంగా లెఫ్ట్ రైటు పంట పొలాలండి, వరి పంట ఉన్నది లెఫ్ట్ రైట్ కూడాను. ఒక పచ్చటి సెలయేర్ల మధ్య వెళ్ళిపోతున్నట్టు ఉన్నదండి మనకి జర్నీ. నిజంగా మరి చాలా అద్భుతంగా కనపడుతుంది ఈ రూటు. నాకైతే చాలా నచ్చింది. మీకు ఏ విధంగా ఉన్నదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా, ఇక్కడైతే మటుకు ప్రయాణాలు అయితే చేస్తాం కానీ పక్కన ఏ విధమైన ఇల్లులు లేవు, చాలా డిస్టెన్స్లో ఉన్నాయి. అన్ని పొలాలే కనపడుతున్నాయి. పొలాల మధ్యనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక రోడ్డు కనపడుతుంది. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు వస్తున్న వాళ్ళకి చెప్తున్నానండి, ప్రతిరోజు చూస్తున్న వాళ్ళకి ఈ మాటలు తెలుసు. సో కొత్తగా వచ్చిన వాళ్ళ కోసం నేను చెప్తున్నాను, మనం భారతదేశం మొత్తం తిరుగుతామండి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి పార్ట్ని ప్రతి రోడ్ల ద్వారా నేను జర్నీ చేస్తూ మీకు చూపెడతాను. అందుకనే మీరు మొదటి నుంచి చివరి ఇంకోండి సంత ఊరిటి అంట, సంత ఊరిటి వచ్చాం మనం ఇక్కడికి. ఓకే అండి, సంత ఊరిటి అనే ఏరియాలో ఉన్నాం మనం. కాబట్టి మనం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొదటి వరకు మీరు వీడియోని చూడండి. ప్రతి జర్నీ కూడా ఒక అద్భుతమైన జర్నీ ఇది. చూస్తారు కదా, చిన్న చిన్న మరి జంక్షన్లు కూడా ఉన్నాయండి. చాలా అద్భుతంగా ఉంది ఈ ఏరియా అంతా కూడాను. అంటే అరకు ఒక రేంజ్లో ఉంటే ఇది ఒక రేంజ్లో కనబడుతుంది నాకు. ఈ లెఫ్ట్ రైట్ మంచి పంట పొలాల మధ్యన ఒక మంచి రోడ్డు, ఒక అద్భుతమైనటువంటి యాత్ర. చిలకపాలెం రాజం మధ్యలో ఉన్నటువంటి ప్లేసులు చూపెడుతున్నానండి. మన పార్ట్ 1 పార్ట్ 2లో ఉంటుంది, మిగతాది మీరు బ్యాక్ వెళ్ళి చూడండి. అదేవిధంగా అన్ని వీడియోలు చూడండి. విశాఖపట్నం సిటీలో తీసినవి పక్కన ఉన్నవి, అదేవిధంగా మొత్తం శ్రీకాకుళం ఇవన్నీ కూడా మీరు చూస్తారని నేను ఆశిస్తున్నాను. చూడండి ఇక్కడ మేకల్ని ఎలా పూజిస్తున్నారో చూడండి. సో లెఫ్ట్ సైడ్ ఉన్న చూసారా, వాటికి ఆ విధంగా ఇవన్నీ మేకల ఆకులు తింటే మేకలు మనం తినేస్తున్నామండి. చూసారా, అవేమి వెజిటేరియన్స్, మనమేమో వాటిని తింటాం. సో కాబట్టి ఈ విధంగా పల్లెటూరు వాతావరణంలో ఇలాగా కొనసాగుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక అద్భుతమైనటువంటి మరి యాత్ర కింద నేను ఫీల్ అవుతున్నాను. మీరేమనుకుంటున్నారు? సో ఈ రాజాం వెళ్ళటానికి మధ్యన ఉన్నటువంటి ప్లేస్లు అండి ఇవన్నీ కూడా రోడ్డు ప్రయాణం ద్వారా మనం చూస్తున్నాము. ఇక్కడ జీవన విధానం ఏ విధంగా ఉందో మీరు కామెంట్ చేయండి. అసలు మీరు ఎక్కడి నుంచి మీరు చూస్తున్నారో చెప్తే మరి మీ ఏరియా కూడా నేను వచ్చినప్పుడు మీకు ఆ ఏరియాని కూడా చూపించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మన భారతదేశంలో అన్ని ప్రదేశాలని మనం చూడాలండి. ఇప్పుడు లడక్ ఉన్నది, లడక్ వెళ్తాం, అక్కడ మంచి ప్రదేశాలు, చాలా అద్భుతమైన ప్రదేశాలు, ఆ రోడ్లు అవన్నీ కూడా మీకు చూపించడం జరుగుతుంది. బెంగళూరులో ఉన్న ప్రదేశాలు అన్నీ కూడా తిప్పి చూపించడం, అన్నీ కారు ద్వారానేనండి. కారు ద్వారానే మీ కారులో నుంచి ఏ విలేజ్ని కూడా విడిచిపెట్టను నేను, ఎంత టైం పెట్టి చూపెడతాను మీకు. ఓకే, కాబట్టి మీరు ఈ ప్రదేశాలని చూస్తూ ఎంజాయ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా ఉంది ఈ జర్నీ.
మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు మరి తెలియపరచండి నాకు. ఇది ఒక మరి భారతదేశ అఖండ భారతదేశ యాత్ర చేస్తున్నాము. ఆ యాత్రలో భాగంగా ఈరోజు మరి రాజాం వెళ్తున్నమాట. చూడండి, మరొక ఏరియా వచ్చింది. ఆ ఏరియా పేరు వచ్చి పాలకండ్యం అంట. ఏరియా పేరు వచ్చి పాలకండ్యం. పాలకండ్యం ఈ విధంగా ఉన్నది చూడండి, పాలకండ్యాన్ని. సో మరి ఈ విధంగా మధ్య మధ్యన కొన్ని మనకి సెంటర్లు అయ్యి వస్తున్నాయి. బాగుంది కదా. రాజాం ఇంకా 12 కిలోమీటర్లు ఉందండి. సో రాజాం ఇంకా ఇక్కడికి 12 కిలోమీటర్లు వస్తుంది. చిన్న చిన్న జంక్షన్లు ఈ విధంగా వచ్చినప్పుడు స్లోగా వెళ్ళాలండి, ఎందుకంటే ఇక్కడ తిరుగుతూ ఉంటారు కదా లూప్ లైన్స్. చూస్తున్నారు కదా, బాగుంది కదండి ఏరియా. చిన్న మార్కెట్. ఇక్కడ కావాల్సిన వాళ్ళకి ఏ విధంగా నిత్యావసర వస్తువులు దొరుకుతాయంటే ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఓకేనండి, బాగుందా ఈ జర్నీ? సో మరి ఈరోజు మరి పార్ట్ 3 ముగుస్తుందండి. నెక్స్ట్ పార్ట్ 4లో మరి నెక్స్ట్ రేపు పార్ట్ 4 చూడండి. Okay friends, Indian Telugu car traveller మీ జైవీరావు సైనింగ్ ఆఫ్.